శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుటభూషణ రత్నదీపికా చుంబిత దిగ్విభాగ శృతిసూక్తి వివక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశ్రుత విహారిణి నన్ను కృపచూడు భారతి. జగన్మాత తేటతెల్లగా ఉంటారు. మూలా నక్షత్రం సరస్వతి అమ్మవారికి అమ్మవారిని పూజించాలి. చదువుల తల్లి కదా ఆమె. ఆ అమ్మవారు తన యొక్క దేహము నుంచి ధవలకాంతులతో ఆభరణాలతో దేదీప్యమానంగా ఉన్నారు. అమ్మవారిని తెలుసుకోవాలి అంటే గురువుల యొక్క పాదాలు పట్టుకోవాలి. వేదమంత్రముల ద్వారానే అమ్మవారిని మనం తెలుసుకోవచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహంతో కాళిదాసు వారు కూడా అటువంటి కవులు చెప్పినటువంటి భావాంబర వీధిలో విహరించేటువంటి అమ్మవారు మనల్ని ఒక్కసారి నీ యొక్క లీలగా క్రీడంటి చూపుతో నీ అనుగ్రహాన్ని మాకు ఇవ్వమ్మా అని కోరాలి. జ్ఞానం భాషించాలన్నా, భాషించినది భాషించాలన్నా సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. కనుక మూలా నక్షత్రం సరస్వతి అమ్మవారు సప్తమి నాడు నవరాత్రులలో శారదాదేవి పూజించాలి. శారదా అనగా తేటతెల్లగా ఉన్నటువంటి జగన్మాత. అందుకనే ఇది శరత్కాలం కదా. శారద నీరదెందు ఘనసార పటీరమరాల మల్లికాహార తుషారభేన రజతాచలకాచ భనీస కుంద మందార సుధాపయోధి సితత అమర సామర వాహిని శుభాకారతనొప్పు నిన్ను మదిగా నగ ఎన్నడు కల్గు భారతి. అమ్మా, నీ యొక్క అనుగ్రహం, నీ యొక్క అనుగ్రహంతోనే నా మనసులో నువ్వు స్ఫురిస్తావు. అది ఎప్పుడు కలుగుతుంది అన్నారు. ఆ విధంగానే మూలా నక్షత్రం నాడు ప్రాతకాలంలోనే పిల్లలందరూ కూడా నిద్రలేచి స్నానం చేసి వారి యొక్క పుస్తకాలు, పలకలు, బలపం, పెన్నులు ఇవన్నీ కూడా సరస్వతి అమ్మవారి యొక్క విగ్రహం కానీ చిత్రపటం కానీ పూజామందిరంలో పెట్టుకొని షోడశోపచార పూజ చేయాలి. ముందుగా గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. చదువులు రావటం, చదువు రావటం ఒకటి, వచ్చినటువంటిది బయటకి చెప్పటం ఒకటి. ఇక్కడ గణపతి సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అంటే మనం సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహంతో చదువు వచ్చిన అది వాక్స్థానంలోకి వచ్చి మన యొక్క మాటను, మన మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని బహిర్గతం చెయ్యాలి అంటే గణపతి యొక్క అనుగ్రహం పొందాలి. అందుకనే విద్యలకు ఇద్దరు దేవతలు, సరస్వతి అమ్మవారు, గణపతి. మనకి శృంగేరిలో కూడా నవరాత్రులు ముందుగా భాద్రపద మాసంలో గణపతి నవరాత్రులు ఉత్సవాలు జాతర చేస్తారు.
మహోత్సవంగా అక్కడ వాక్యార్థం చెబుతారు. వేదము, వేదార్థము, మంత్రము, మంత్రార్థము, శిక్ష, వ్యాకరణము, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస ఇవన్నీ కూడా పండితులందరూ కూడా వచ్చి జగద్గురువులు శారదామాత యొక్క అనుగ్రహంతో అక్కడ చేస్తారు. కాబట్టి గణపతి యొక్క అనుగ్రహంతో పాటు సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. భాద్రపద మాసంలో గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందాం. ఇప్పుడు శారదా నవరాత్రి మహోత్సవంలో మూలా నక్షత్రం సప్తమి నాడు సరస్వతి అమ్మవారి యొక్క పూజ చేయాలి. అటువంటి పూజ చేసేటప్పుడు తెల్లని వస్త్రాలు, పుష్పాలు, తెల్లని చంద చందనము, దధి అనగా పెరుగు, తర్వాత క్షీరము అనగా పాలు, నవనీతం అనగా వెన్న, తెల్ల నువ్వులతో మిశ్రం చేసినటువంటి లడ్డూలు, బెల్లంతో చిమ్మిలి అంటాం. అదేవిధంగా తెల్లగా ఉన్నటువంటి చందనం ఉంటుంది. అటువంటి తెల్లని వస్తువులన్నీ కూడా అమ్మవారి దగ్గరికి తీసుకుని అలాగా పూజ చేస్తూ అమ్మవారికి నివేదన పెట్టాలి. తల్లి నిన్ను తలంచి పుస్తకము చేతం పోనీతిన్ నీవు నా ఇల్లంబునందు నిల్చి జృంభనముగా సూక్తులు సుశబ్దంబు శోభిల్లు పలుకుము నాదు వాక్కునన్ సంప్రీతి జగన్మోహిని హుర్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన యొక్క పుస్తకంలో ఉండకూడదు, విద్య మస్తకంలో ఉండాలి. అటువంటి మస్తకంలో ఉన్నటువంటిది భాష బయటికి రావాలి. జగన్మాత యొక్క అనుగ్రహాన్ని పొందాలి. నవనీతం దధిక్షీరం లాజాంశ్చ తిలలడ్డుకం ఇక్షు మిక్షురసం శుక్లవర్ణం పక్వగుణం మధుస్వస్తికం శర్కరా శుక్లధాన్యస్య మక్షతం పరమాన్నం ఘృతం. ఇటువంటి అమ్మవారికి పూజలో నివేదన, పుష్పాలు, అర్చన, అభిషేచనం చేయాలి. తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, మనకి పురాణాల్లో చెప్పబడి ఉందన్నమాట. ఒకసారి సనత్కుమారులు వారు వెళ్ళారు బ్రహ్మగారి దగ్గరికి వేదాంత చర్చ కోసం. బ్రహ్మగారికి నాలుగు ముఖాలు కదా, ఆ నాలుగు ముఖాల నుంచి చెప్దాం అనుకున్నారు. గొంతు అలా <clears throat> అని సవరించుకున్నారు, చెప్పలేకపోయారు. అప్పుడు సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆయన వేదాంత చర్చ చేశారు అన్నారు. అంటే మాట కూడా పలికించాలి అంటే సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి. అంతేనా? ఒకానొక సమయంలో భూదేవి ఆదిశేషువు దగ్గరికి వెళ్ళారు. ఆదిశేషువుకి వెయ్యి తలలు కదా, శిహ శిరస్సులు కదా. ఆయన సహస్ర ఫణాఫణమండితులైనటువంటి ఆదిశేషువు దగ్గరికి వెళ్ళి వేదం వేదాంతం నేర్చుకుందామని వెళ్తే భూదేవి ఆయన కూడా చెప్పలేకపోయారు. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో, సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క వేదాంత చర్చ చేశారు. వెయ్యి తలకాయలు ఉన్నటువంటి ఆదిశేషువు కూడా బ్రహ్మ భూదేవికి చెప్పారు. అప్పుడు ఆ విధంగానే యాజ్ఞవల్క్య మహర్షి గారు ఉన్నారు. వారు గురువుగారి దగ్గర నేర్చుకున్నారు విద్య. గురువుగారి కోపం వచ్చింది, నీవు నా దగ్గర చదువుకున్నావు కదా, విద్య అంతా నీవు మర్చిపోతావని శాపం పెట్టారు. చాలా బాధ పొందారు యాజ్ఞవల్క్య మహర్షి గారు.
అప్పుడు సంధ్యావందనంలో సూర్యోపాసనతో సూర్యమండలానికి వెళ్ళి తర్వాత సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహంతో వేదం చదువుకున్నారు. కాబట్టి సరస్వతి అమ్మవారి యొక్క పూజ ఈ యొక్క శారదా నవరాత్రి ఉత్సవాల్లో చేయాలి. అక్షరాభ్యాసం చేయకూడదు, ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చేయాలి. అది ఒకటో సంవత్సరం, మూడో సంవత్సరం, ఐదో సంవత్సరం ఈ విధంగా అక్షరాభ్యాసం ఉత్తరాయణంలో చేయాలి. పూర్వం ఐదో సంవత్సరంలో విద్యకి పంపించేవారు, అప్పుడు అక్షరాభ్యాసం చేసేవాళ్ళు. ఈ కాలంలో ముందుగానే మూడవ సంవత్సరంలోనే కిండర్ గార్డెన్లో పడేస్తున్నాం. అలా చేయకూడదు. ఇంట్లోనే తల్లులు చెప్పి పిల్లలకి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందుదాం. శారదా శారదాంభోజవదన వదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాతు.